శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం పోలాకి మండలం పిన్నింటిపేట గ్రామంలో ఉన్నతీకరణ ఉత్సవం బుధవారం నాడు రాష్ట్ర అధ్యక్షులు ఆర్ లక్ష్మణరావు ఆధ్వర్యంలో ఉన్నతీకరణ ప్రకటన జరిగింది. ఆర్ లక్ష్మణరావు మాట్లాడుతూ శ్రీ భగవాన్ సత్యసాయిబాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో నర్సన్నపేట జోన్లో గల పిన్నింటిపేట భజన మండలి శ్రీ సత్యసాయి సేవా సమితి స్థాయికి ఉన్న తికరణకు సంకల్పించబడిందని తెలిపారు. ఈ సందర్భంగా పిన్నింటిపేట శ్రీ సత్యసాయిబాబా భజన మండలి సభ్యుల ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు ఆర్ లక్ష్మణరావు సమక్షంలో జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు సూర్య రామచంద్రరావు, నర్సన్నపేట జోనల్ కన్వీనర్ విఎస్ఎన్ మూర్తి, పిన్నింటిపేట సత్యసాయిబాబా భజన మండలి కన్వీనర్ పొత్నూరి రత్నాకర్, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఓం శ్రీ సాయిరాం.
Ajio Sneakerhood. Get fifty to ninety percent off on the world's
Rama Sriramachandra Jaya Jaya Rama. Rama Sriramachandra Jaya Jaya Rama. కరుణాభిరామ కమనీయ.
నీ దగ్గరికి పంపించి పంపించి అన్ని ఆతత్.
ఏంది? ఆ.
పిన్నింటిపేట గ్రామ ప్రజలు, మన సాయి భక్తులందరూ కూడా స్వామిని వారం రోజులు పెట్టి కూడా ప్రే చేశారు. మన కే స్టేట్ కన్వీనర్ గారైన ఆర్ లక్ష్మణరావు గారు రావాలి మన మందిరానికని ఎంతో వరకు మన భక్తులందరూ కూడా ప్రే చేసిన తర్వాత నేను నైంటీ పర్సెంట్ రారని అనుకున్నాను. ఎందుకంటే అతని షెడ్యూల్ అనేది వేరు, అతని డేట్స్ వేరు, అది వేరు అని మీకు చెప్పాను ఆల్రెడీ. అయితే ఈ రోజు మనకి మనకి మన మందిరానికి అడుగు పెట్టడం అనేది స్వామి మన మీద కటాక్షం బాగా ఉన్నాడు. అందువల్లే మనకి ఈ రోజు మన లక్ష్మణరావు గారు మన మందిరానికి విజిట్ చేసి రావడం జరిగింది. అలాగే మన జిల్లా అధ్యక్షులు గారైన రామచంద్ర గారు కూడా మన కొత్తగా కన్వీనర్ గారు అయిన తర్వాత మన మందిరికి రావడం ఇదే ఫస్ట్ సారి. అలాగే రావడం అయింది ఓం శ్రీ సాయిరాం. అలాగే జోనల్ కన్వీనర్ గారు మన మూర్తి గారు, ముఖ్య మూర్తి గారు మనకి ఎప్పుడు ఏ మెసేజ్ అయినా మనకి జోనల్ కన్వీనరే కానీ ప్రతిదీ కూడా మన మందిరం మీద దృష్టి పెడుతుంటారు అతను. ఎందుకంటే మనం కార్యక్రమాలు చేస్తుంటాం కాబట్టి ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి మనం మోటివేషన్ చేసి జోనల్ కన్వీనర్ కూడా మన మీద మన భజన మండలి మీద మంచి దృష్టి పెట్టి మనల్ని మోటివేషన్ చేస్తున్నారు కాబట్టి మనకు కూడా అందరికీ కూడా ఆనందంగా ఉంది, మనకు కూడా పని కూడా అవుతుంది. ఎందుకంటే అతను ప్రతిదానికి మెసేజ్ పెట్టడము, ఇవ్వడము, మోటివేషన్ చేయడం వల్ల కూడా మనకు కూడా పని అవకాశాలు ఉన్నాయి. సరే, ఇప్పుడు ఏంటంటే మన కన్వీనర్ గారు మన రత్న గారు తక్కువ అతను తక్కువ పోవాలి కానీ ఎందుకంటే మనకు మన పిల్లలు కూడా నరసన్నపేట పోవాలి కానీ మరి వారు మరి పక్కన వారు వారు బాగా కోరుకుంటున్నారు. ఈ ప్రతిదానికి కూడా వెళ్తున్నారు.
దేవాయ ధీమహి తన్నః సర్వా ప్రచోదయాత్. దేవాయ ధీమహి తన్నః సర్వా ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వా ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వా ప్రచోదయాత్.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ